చూసుకోవచ్చు, మనం వేసే దానాన్ని బట్టి ఉంటుంది. దానా విషయానికి వస్తే ఏమేమి వేయాలి శివ? దానా రెడీగా ఉన్నాయి ఆర్ఆర్.
నా కల్లి ఆర్ఆర్.
చూసుకోండి, మాలు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు దగ్గరుండి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అన్నీ చూసుకుని రొమ్ములు చూసుకోండి, దారాలు చూసుకోండి, అన్నీ చూసుకున్న తర్వాతనే వీళ్ళైతే తీసుకోవచ్చు అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం తెల్లాపూర్లో ఉన్నామండి. నమస్తే శివ, ఒక్కసారి మన లొకేషన్ చెప్పరా రైతులకి?
నమస్తే అన్న. మనది తిల్లాపూర్ అన్న, పటాన్చెరు దగ్గర ఉంటుంది, 5 కిలోమీటర్స్.
పటాన్చెరు దగ్గర ఉంటుంది. ఓకే ఓకే, పటాన్చెరు దగ్గర మనకి డిస్టిక్ ఏదో మనకి రంగారెడ్డి కిందకి వస్తుంది.
డిస్టిక్ ఇది రంగారెడ్డి.
మనకి పటాన్చెరు దగ్గర అయితే తెల్లాపూర్లో ఉన్నాం ప్రజెంట్ అయితే.
రంగారెడ్డి
ఇక్కడైతే బఫెలోస్ ఉన్నాయని చెప్పారు. ఏ బ్రీడ్కి సంబంధించిన మన దగ్గర?
జాఫరాబాద్ బ్రీడ్ ఉందన్న, గుజరాత్ నుండి వచ్చి మొన్న నైట్ వచ్చాను.
జాఫరాబాద్ బ్రీడ్, గుజరాత్ నుంచి అయితే. ఎప్పుడు వచ్చాయి? మొన్న నైట్ వచ్చాయి. ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఉన్నాయి అందాదా?
మొత్తం 10 ఉంటాయి అన్న, ఒక లోడ్ ఉంటుంది.
10 ఉంటాయి. ఓకే, ఒక లోడ్ వచ్చింది. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడ అమ్మకానికి ఉన్నాయని చెప్పారండి. పటాన్చెరు దగ్గర వస్తుంది, తెల్లాపూర్లో ఉన్నాం ప్రజెంట్. మీకు ఎవరికన్నా గేదెలు కావాలంటే జాఫరాబాద్ బ్రీడ్ అయితే చాలామంది రైతులు అడుగుతుంటారు. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఒకసారి అయితే మేము వీటి డీటెయిల్స్, వీటి రేట్లు ఎంత ఉన్నాయి, వీటి పాల కెపాసిటీ ఎంత మనకి అనే విషయాలు అయితే అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. విషయం ఒక్కొక్క గేదె తీసుకురారు ఒకసారి చూసుకోవచ్చు. ఫస్ట్ buffalo అయితే తీసుకొస్తున్నారు. జాఫరాబాద్ బ్రీడ్కి అయితే మొత్తం 10 గేదెలు ఉన్నాయని చెప్పారు. ఇక్కడైతే శివ, దీని గురించి ఒకసారి చెప్పారు, ఈ buffalo గురించి. ఎన్నో ఈత ఉంటుంది?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, మనకి
రెండో ఈతలు ఉంది. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి మీరు. రెండో ఈతలు ఉంది. ఇప్పుడు ఎన్ని రోజులైంది డెలివరీ?
4 డేస్ అవుతుంది అన్న. ఈ బండిలో ఉంది,
4 డేస్, 4 రోజులు అయితే అవుతుందని చెప్పారు. మనకైతే 4 డేస్ అయితే. దూడ అన్ని సేఫ్ వచ్చినాయా?
అన్ని సేఫ్ వచ్చాయన్న.
10కి 10 దూడలు ఉన్నాయని చెప్పారు. ఇప్పుడైతే ఎన్నో అయితే రెండో ఈత ఉంటుందా?
రెండో అవుతుంది
రెండో ఈతలు ఉంటుంది. పాల కెపాసిటీ అందాదా
18 లీటర్స్ అన్న, ఇది 18 లీటర్లు.
18 లీటర్లు. ఇప్పుడు రైట్ నో ఎన్ని ఉన్నాయి రెడీగా?
ఇప్పుడు జున్నుపాలమే ఉంది, 6 లీటర్స్ ఇచ్చింది మార్నింగ్.
మార్నింగ్ 6 లీటర్ ఇచ్చింది. ఓకే, మనకి జాఫరాబాద్లో అయితే కొంచెం 15 రోజులు 20 రోజులు అట్లా పెరుగుతుంటాయండి, కొంచెం టైం తీసుకుంటుంది ఇది బాగా చూసుకోండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనకు 6-6 లీటర్లు ఉన్నాయని చెప్పారు. ఇంకొక వారం అయితే పెరగొచ్చా?
వారం అయితే పెరుగుతుంది అన్న.
ఒక వారం అయితే మనకి ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు కూడా మనకి ఉన్నాయి పాలు వచ్చేసి. ఇప్పుడైతే మనకి ప్రజెంట్ 6-6 లీటర్లు రెడీ ఉన్నాయి. 18 లీటర్ల కెపాసిటీ రోజు మీద వచ్చేసి.
అవునన్నా,
ఓకే, 18 లీటర్ milk కెపాసిటీ గల buffalo అండి ఇది. చూసుకోవచ్చు, సైజ్ చూసుకోండి. మీకు అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. పల్టాబాయ్ చూసుకోండి, దాని అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. అంటే ఇప్పుడు మనకైతే మార్నింగ్ వచ్చేసి ఇప్పుడు 12:30 అట్లా అవుతుంది. అందుకే మార్నింగ్ పాలు తీస్తారు కదా, మార్నింగ్ పాలు తీస్తారు కాబట్టి కొంచెం అడ్డర్ అనేది తక్కువ కనిపిస్తుంది.
మార్నింగ్ పాలు తీసేసాం లేక
మనకి మళ్ళీ ఈవినింగ్ ఎన్ని 5 o'clock తీస్తారా?
ఈవినింగ్ 5 o'clock అన్న, 5 o'clock, morning 5 evening 5.
5 o'clock తీస్తారు. Morning 5 evening 5 తీస్తారు. అందుకోసమనే అడ్డర్ అయితే కొంచెం తక్కువనే కనిపిస్తుంది. మీరు చూసుకోండి, ఇక్కడ రెండు పూటలు కూడా ఇక్కడ పాలు చెక్ చేసుకోవచ్చా శివ?
చెక్ చేసుకోవచ్చు అన్న, 2 పూటలు 3 పూటలు కూడా చెక్ చేసుకోవచ్చు.
పాలు చెక్ చేసుకో.
రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది మనకు.
ఓకే ఓకే, రూమ్ ఫెసిలిటీ ఉండడానికి కూడా రూమ్ ఉంది. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా రావచ్చు. చూసుకోవచ్చు. ఇంకొక buffalo ఇది. మొత్తం కూడా 10 జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన 10 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. మీకు ఎవరికైనా జాఫరాబాద్ బ్రీడ్ కావాలంటే నేరుగా వచ్చేది కొనుగోలు చేయొచ్చు. పటాన్చెరువు దగ్గర తెల్లాపూర్లో ఉన్నామండి. శివ, దీని గురించి ఒకసారి చెప్పరా?
అని 12 డేస్ అవుతుంది అన్న డెలివరీ అయ్యి.
డెలివరీ 12 డేస్ అవుతుంది. దూడ కూడా చూసుకోవచ్చు మీరు, 12 రోజులు అవుతుందని చెప్పారు ఇది.
దూడ కూడా ఉంది. మనం పచ్చి మీద 7-7 లీటర్ చూసినాము, ఇప్పుడు 9-9 లీటర్స్ ఇస్తుంది.
ఓకే ఓకే, ఇప్పుడు ప్రజెంట్ 9-9 లీటర్లు ఇస్తుంది.
9.
900 రెడీ ఉన్నాయి.
ఓకే ఓకే, రెడీ ఉన్నాయి. ఇప్పుడు పాలు అయితే చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. పాలు అయితే ఇక్కడ ఉండడానికి రూమ్స్ ఉన్నాయంట. రెండు రోజులు కాదు 3 రోజులు కూడా ఇక్కడ ఉండొచ్చు. 3 పూటలు చేసుకోవచ్చు, 3 రోజులు కూడా ఉండొచ్చు, ఏం కాదని చెప్తున్నారు. ఇక్కడైతే చూసుకోవచ్చు. బ్రీడ్ చూసుకోండి మీరు, జాఫరాబాది గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగాయని చెప్పారు. మీకు హైటు సైజు క్వాలిటీ చూసుకోండి, మంచి క్వాలిటీ చూసుకోండి. మనకైతే రేట్ల విషయం కూడా అడుగుదాం. శివ, రేట్ ఎట్లా ఉన్నాయి?
ఇది 180 వస్తుంది అన్న.
స్టార్టింగ్ 180.
ఇది 180.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది?
స్టార్టింగ్ ప్రైస్ 140 నుండి ఉన్నాయి మన దగ్గర.
140 చూసుకోవచ్చు. 1,45,000 ఉంది, 1,55,000 ఉంది, 1,65,000 ఉంది. అట్లా మొత్తం కూడా 1,80,000 వరకు ఉన్నాయా?
1,80,000 వరకు ఉన్నాయి.
1,80,000 వరకు ఉన్నాయి రేట్లు వచ్చేసి మనకు వచ్చేసి ఎంత స్టార్టింగ్ శివ milk కెపాసిటీ 12 14 లీటర్ నుంచి.
14 లీటర్స్ నుండి ఉంది అన్న గ్యారంటీ.
ఓకే, 14 లీటర్ల నుంచి ఎంతవరకు ఉన్నాయి?
14 లీటర్ నుండి 20 లీటర్స్ వరకు ఉంది.
ఓకే, 14 లీటర్ల నుంచి 20 లీటర్ల పాలిచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉన్నాయని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే తెల్లాపూర్లో ఉన్నామండి, పటాన్చెరువు దగ్గర. చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకుంటే హైట్ సైజు విషయం అయితే క్వాలిటీ చూసుకోండి మీరు. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి ఇక్కడ. హైట్ సైజు క్వాలిటీ చూసుకోండి మీరు. ఇప్పుడైతే 9 9 దీని దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, వాళ్ళు మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి దగ్గర ఉండి. ఇంకొక buffalo తీసుకొచ్చారు, దీని గురించి కూడా మనం అడుగుదాం. శివ, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఈ జాఫరాబాదీలో మినీ అన్న, ఇది మినీ మోడల్, Mini type.
జాఫరాబాద్లో మినీ. Okay, ఇది ఎన్ని రోజులు అయింది డెలివరీ?
ఇది 4 డేస్ అవుతుంది అన్న. ఇది కూడా ఇంకా పచ్చిపాల మీద ఉంది.
4 డేస్ అవుతుంది. పచ్చి పాల మీద. ఓకే, 4 రోజులు అయితే అవుతుంది. ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది? జున్ను పాలు ఎన్ని ఇస్తుంది?
4 4 లీటర్స్ ఇస్తుంది.
4 4 4 4 లీటర్లు అయితే ఇస్తుంది.
ఇది 14 లీటర్స్ కెపాసిటీ అన్న ఇది.
4 డేసే 14 లీటరా? 14 లీటర్ల కెపాసిటీ కలది, 7-7 లీటర్ల పాలు ఇచ్చేది. 2 డేస్ అవుతుందని చెప్తున్నారు డెలివరీ అయ్యి కూడా. చూసుకోవచ్చు. 14 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo జాఫరాబాద్లో మినీ అని చెప్తున్నారు మనకి. గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందండి. 14 లీటర్ల యాక్చువల్ milk కెపాసిటీ. ఎన్నో అయితే ఉంటుంది అందాజ శివ ఇది?
ఇది సెకండ్ లాక్టేషన్.
Second lactation. చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు. అవగాహన రైతులకు తెలుస్తుందండి ఎన్నో అయితే ఏంటని. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. సైజ్ బాగున్నాయి బఫెలోస్. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి పాలు చెక్ చేసుకొని, బాంధవాయ్ పాలు చెక్ చేసుకొని అయితే మీరు తీసుకోవచ్చు. చూసుకోవచ్చు. ఇంకొక buffalo తీసుకొచ్చారు, దీని గురించి ఒకసారి చెప్పరా డీటెయిల్స్?
ఇది కూడా జాఫరాబాద్ మినీ అన్న.
జాఫరాబాద్లో మినీ అని చెప్తున్నారు. ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో అయితే రెడీ ఉన్నాయి ఇప్పుడు.
మనకు 6 6 లీటర్స్ రెడీ ఉన్నాయి ఇప్పుడు.
ఓకే ఓకే, ఇది కూడా 6-6 లీటర్ల పాలు ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
పల్టా పల్టా
ఇది కూడా మనకి 14 లీటర్ల కెపాసిటీ.
14 లీటర్ కెపాసిటీ.
ఓకే, 14 లీటర్ల కెపాసిటీ ఉన్నాయి, 18 ఉన్నాయి, 20 కూడా ఇచ్చే గేదెలు ఉన్నాయి, 20 లీటర్ల పాలు కూడా ఇచ్చే గేదెలు ఉన్నాయని మనకి ఇక్కడైతే చెప్పడం జరుగుతుంది. తెల్లాపూర్లో ఉన్నామండి ప్రజెంట్ అయితే, పటాన్ చెరుకు దగ్గర. ఎన్ని రోజులు అవుతుంది ఇది డెలివరీ అందాదా?
ఇది 6 డేస్ అవుతుంది.
6 డేస్ అవుతుంది. ఓకే, 6 రోజులు అయితే అవుతుందని చెప్పారు ఇది డెలివరీ అయ్యి. మీకు ఎవరికన్నా జాఫరాబాద్ బ్రీడ్ కావాలంటే మాత్రం నేరుగా అయితే రావచ్చండి. ఇక్కడ చూసుకోవచ్చు. 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ క్వాలిటీ చూసుకోండి మీరు, హైట్ సైజు చూసుకోండి, పాలు చూసుకోండి, 4 దారాలు చూసుకోండి. మీరే స్వయంగా పాలు పిండి చూసుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడైతే 12:30 అని కాబట్టి ఆ టైం అవుతుంది కాబట్టి మనకు అడ్డర్ అయితే కనబడట్లేదు. మీరు చూసుకోవచ్చు. వీడియో కాల్ కూడా చేసి చూపించమన్నా కూడా చూపిస్తారండి. సో క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది మన దగ్గర. 1,40,000 నుంచి 1,80,000 వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ, ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ ఉంటుంది మనకి. బాంధవాయ్ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా, మీరు ఏ స్టేట్ వెళ్ళినా కూడా.
వడాలలో
శివ, దీని గురించి ఒకసారి చెప్పరా మీరు?
అన్న. ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
మూడో ఈతలు ఉందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, మొత్తం కూడా 10 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. క్వాలిటీ చూసుకోండి. ఇది ఎన్నో ఈత ఉంటుంది అందాదా శివ?
ఇది మూడో లాక్టేషన్ అన్న.
మూడో ఈతలో ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకి 10 డేస్ అవుతుంది.
ఇది 10 డేస్ అవుతుంది డెలివరీ అయ్యి.
ఓకే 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 ఇది చూసుకోవచ్చు.
ఇప్పుడు 7 7 లీటర్స్ రెడీ ఉన్నాయి milk.
ఇప్పుడైతే మనకి 7 7 రెడీ ఉన్నాయి దీని దగ్గర.
7 7 రెడీ ఉన్నాయి.
ఓకే, 7 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు దీని దగ్గర. మూడో ఈతనా ఇది?
మూడో అవుతాను.
మూడో ఈత ఉంటుంది. డైరీ ఫామ్లో అయితే మనకి 10 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది. ప్రజెంట్ మనం ఎన్ని పాలు చూసుకోవచ్చు దీని దగ్గర?
ఇప్పుడు 7 లీటర్ రెడీ ఉన్నాయి అన్న.
7 రెడీ ఉన్నాయా?
రెడీ ఉన్నాయి. 7
ఎంతవరకు ఇవ్వచ్చు అందాదా మొత్తం actual milk capacity?
8 అన్న, 16 లీటర్స్, 8 8 6.
8 16. Okay, 16 వరకు ఇస్తాయని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే 7 లీటర్ రెడీ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. దూడ కూడా సేఫ్గా వచ్చిందిగా, దూడ కూడా సేఫ్గా వచ్చినాయి అన్నిటికీ.
దూడ కూడా సేఫ్ ఉందన్న.
10 గేదెలు కూడా ఆ దూడ అయితే సేఫ్గా వచ్చిందని కూడా మనకి శివ అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
మనం ప్రతి బఫేలోకి 10 10 10 లీటర్స్ అయితే మినిమం అన్న, 5 5 లీటర్స్ అయితే గ్యారంటీ ఇస్తాం అన్న.
గ్యారంటీ ఇస్తారు. ఓకే, గ్యారంటీ కూడా ఇస్తున్నారు. పాలు అయితే ఇక్కడ చూసుకోవడం ఉండవచ్చు, ఇక్కడ దూరం నుంచి వచ్చు.
ఉండొచ్చు అన్న, ఎక్కడ
ఓకే, దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ ఉండొచ్చు అని కూడా అన్నీ చూసుకోవచ్చు.
ఫుడ్ కూడా ఉంటుంది, రూమ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, అన్నీ చూసుకుంటా అన్న.
ఓకే, అన్నీ చూసుకున్న తర్వాత మీరు అయితే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇబ్బంది ఏం లేదండి, ఎలాంటి ఫోర్స్ లేదు. 2 రోజులు ఇక్కడ ఉండండి, పాలు చూసుకోండి స్వయంగా, 4 దారాలు మీరు చూసుకోండి. చూసుకున్న తర్వాత తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎట్లా ఉంటుంది శివ? ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉన్నాయి మనకి ఇక్కడ, మాట్లాడతారా?
ట్రాన్స్పోర్ట్ మనం మాట్లాడతాం అన్న, మనకు తెలిసిన వాళ్ళ వెహికల్స్ ఉన్నాయి.
ఓకే, వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు దూరం నుంచి వచ్చినా కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి. దాన్ని బట్టి మీరు మాట్లాడుకోండి. మీ ఫామ్ యొక్క దూరాన్ని బట్టి కూడా దానికి ఛార్జ్ అనేది ఉంటుంది. అదైతే మీరు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. వెహికల్స్ అయితే ఇక్కడ తెలిసినవి అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఓకే శివ, కట్టేసేసి చూసుకోండి. మన క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. 1,40,000 నుంచి 1,80,000 వరకు ఉన్నాయి రేటు విషయానికి వస్తే. 14 లీటర్ల నుంచి 20 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా ఇక్కడ సేల్కు ఉన్నాయండి. జాఫరాబాద్ తెల్లాపూర్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. పటాన్ చెరుకు చాలా దగ్గరగా ఉంటుంది. మీకు ఎవరికైనా జాఫరాబాద్ కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు, పాలు చెక్ చేసుకుని తీసుకోవచ్చు అని చెప్తున్నారు. అన్ని కూడా పాలు ఇచ్చే గేదెలే. శివ, దీని గురించి చెప్పరా, ఎన్ని రోజులు అవుతుంది?
1 వీక్ అవుతుంది అన్న డెలివరీ అయ్యింది. 1 వీక్ అవుతుంది.
1 వీక్, వారం అవుతుందంటే డెలివరీ అయ్యి. దీని హైట్ సైజ్ చూసుకోవచ్చు, లెంత్గా ఉంది. buffalo వచ్చేసి 1 వీక్ అయితే డెలివరీ అయితే అయిందని చెప్తున్నారు. పాలు ఎన్ని ఇస్తుంది అందాదా ప్రజెంట్?
పాలు ఇప్పుడు 5 5 litres ready,
5 5 litre ready ఉన్నాయి. 10 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి. యాక్చువల్ milk కెపాసిటీ 7 7 లీటర్లు అయితే.
7 7 litres, 14 litres capacity,
okay, 14 14 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అండి. ప్రజెంట్ అయితే 5 లీటర్లు, 5 లీటర్లు, 10 లీటర్లు ఇస్తుందా?
10 litres ఇస్తుంది.
10 లీటర్లు ఇస్తుంది. ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి ముందు ముందు. మనం ఇచ్చే దానాన్ని బట్టి కూడా పాలు ఏదైనా ఇంక్రీజ్ అవుతుంటాయి కాబట్టి. ఎన్నో అయితే ఉంటుంది శివ ఇది?
ఇది మూడో అవుతానా
మూడో ఈత. ఓకే, మూడో ఈతలో ఉంది ప్రజెంట్ అయితే buffalo. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ ఉంటుంది. 1,40,000 నుంచి స్టార్ట్ ఉన్నాయి. మీకు ఏ గేదె నచ్చితే ఆ రేటు, ఆ గేదె రేట్ అయితే చెప్పడం జరుగుతుంది. 1,40,000 నుంచి 1,80,000 వరకు ఉన్నాయి. క్వాలిటీ చూసుకోండి, అన్నీ కూడా మంచిగా క్వాలిటీ గల గేదెలు అయితే ఉన్నాయి.
వాళ్ళు
10కి 10 గేదెలు అయితే సేల్కు ఉన్నాయండి ఇక్కడ. శివ, ఇప్పుడు దీని గురించి చెప్పవా నీ చేతుల్లోని?
అన్న. ఈ రెండు ఒకటేసారి డెలివరీ అయినా అన్న, ఒకేసారి డెలివరీ అయినాయి.
ఓకే, రెండు కూడా ఒకేసారి డెలివరీ అయినాయని చెప్పు. ఓకే, ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తున్నాయి రెండు కూడా?
4 డేస్ అవుతున్నాయి, జున్ను పాలు అయిపోయినాయి రెండింటికి.
ఓకే, ఎంత అవుతున్నాయి? 4 4 4 అవుతున్నాయి.
4 4 అవుతున్నాయి.
ఓకే, జున్ను పాలు అయితే ఇప్పుడు అయిపోయినాయి.
ఇప్పుడే అయిపోయినాయి.
ఓకే, 4 4 ఎంత యాక్చువల్ milk కెపాసిటీ?
6 6 litres, 12 litres capacity.
6 6 6 6 litre, 12 litres capacity. ఎన్నో అయితే ఉంటాయి రెండు కూడా?
అన్ని రెండు లాక్టేషన్ అన్న, రెండు రెండు
2 లక్షలు. ఈ రెండు కూడా రెండు అవుతాయి. ప్రజెంట్ అయితే మనకి 6-6 లీటర్లు అయితే కెపాసిటీ, యాక్చువల్ milk కెపాసిటీ అని ఇంకా పెరుగుతాయి. 6-6 లీటర్ పెరుగుతాయి ఇంకా.
పెరుగుతాయి అన్న, పెరుగుతాయి.
ఓకే, పెరుగుతాయి అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, మనం వేసే దానాన్ని బట్టి ఉంటుంది. దానా విషయానికి వస్తే ఏమేమి వేయాలి శివ? దానా
నాకు కల్లి కందిపొట్టు మనమైతే గోధుమ పిండి యూజ్ చేస్తాం అన్న.
ఓకే, రేసు ఎన్ని కేజీలు వేస్తారు అందాదా ఇప్పుడు ఎన్నికి?
ఇప్పుడు డ్రై అయితే ఒక్కొక్క దానికి 3 kgs కల్లి ఉంటుంది, 2 kgs గోధుమ కందిపొట్టు, 1 kg choker, మూడు మిక్స్ చేసి డ్రై వెట్ చేసేసి చేసేస్తాం అన్న.
ఓకే, choker. Okay, వేసేస్తారు. ఓకే, ఇప్పుడు ఇవన్నీ మీరు గుజరాత్లో తీసుకున్నారా, మీరు వెళ్ళి తీసుకున్నారా ఎట్లా?
లేదు, నేను వెళ్ళి ఒక్కొక్కటి రైతు దగ్గర సెలెక్ట్ చేసుకొని తీసుకున్నా. 2 పూటలు ఉండి చెక్ చేసుకొని ఒక 5 బఫెలోస్ ఏమో ప్రెగ్నెంట్ తీసుకున్నా, ఒక 5 బఫెలోస్ ఏమో డెలివరీ అయినా తీసుకున్నా.
ఓకే, డెలివరీ అనేది ఓకే. చూసుకోవచ్చు, అన్నీ కూడా మనకి జాఫరాబాద్ అయితే చూసుకోవచ్చు. మళ్ళీ వస్తుంటాయి మన దగ్గర కంటిన్యూ, మన దగ్గర వస్తాయి.
వస్తుంటాయి అన్న, కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి అన్న.
ఓకే ఓకే, ఓన్లీ జాఫరాబాద్ మనకైతే వస్తుంటాయి, జాఫరాబాద్ వస్తుంటాయండి.
ఓన్లీ జాఫరాబాద్ వస్తుంది.
మనకైతే 14 లీటర్లు చిన్న రైతులు కూడా మనకు పిండుకోవచ్చు అండి. 14 లీటర్ల నుంచి 20 లీటర్ల పాలు ఇచ్చే బఫెలోస్ జాఫరాబాద్ కనబడుతున్నాయి కదా, చూసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. పాలు చెక్ చేసుకున్న తర్వాత మీరు కొనుగోలు చేయొచ్చు. శివ,
ఇది జాఫరాబాద్ పంచకళ్యాణ్ అన్న.
ఓకే, జాఫరాబాద్ పంచకళ్యాణి. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది ఇది అందాదా?
1 వీక్ అవుతుంది అన్న. ఫస్ట్ లాక్టేషన్ ఇది, తొలి ఈతలో ఉంది.
వారం. తొలితలో ఉంది.
6 6 లీటర్స్ రెడీ ఉన్నాయి పాలు.
ఓకే, తొలితలో ఇప్పుడు 6 లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. డెలివరీ అయ్యి మనకి ఎన్ని రోజులు అయింది? 1 వీక్ అవుతుంది.
1 వీక్ అవుతుంది
ఓకే, వారం అయితే అవుతుంది. ఇప్పుడైతే 6 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. తొలిత ఫస్ట్ లాక్టేషన్ buffalo అండి, చూసుకోవచ్చు మీరు. చాలా మందికి అవగాహన వాళ్ళకైతే కంపల్సరీ తెలుస్తుంది ఎన్నో అవుతాయి ఏంటని కూడా. తొలిత ఫస్ట్ లాక్టేషన్ buffalo ఇది, 6 రెడీ ఉన్నాయి. ఎంతవరకు ఇవ్వచ్చు శివ అందాదా?
అందాజా. 7 7 అన్న, 7 7.
7 7. ఓకే, 7 లీటర్ల పాలైతే క్వాలిటీ బాగుంది, సైజు మంచిగా ఉంది.
ఎందుకంటే క్వాలిటీ బాగుంది, ఫీడింగ్ బట్టి ఉంటుంది.
7 లీటర్ల పాల వరకు అయితే పోవచ్చు అని చెప్తున్నారు. ఇప్పుడైతే 1 వీక్ అయితే అవుతుంది. ఆర్ఆర్ అయితే రెడీ, ఆర్ఆర్ అయితే రెడీ ఉన్నాయి, రెడీగా ఉన్నాయి ఆర్ఆర్.
రెడీ ఉన్నాయి అన్న. ఆర్ఆర్
చూసుకోండి, మాలు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు దగ్గరుండి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అన్నీ చూసుకుని రొమ్ములు చూసుకోండి, దారాలు చూసుకోండి, అన్నీ చూసుకున్న తర్వాతనే వీళ్ళైతే తీసుకోవచ్చు అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. రేటు విషయం వస్తే రేటు విషయం ఒకసారి చెప్పు, ఎంత నుంచి ఎంత వరకు?
ఇది 145 పడుతుంది అన్న.
145. ఓకే, 1,45,000 పడుతుందని చెప్తున్నారు. మామూలుగా అయితే 1,40,000 నుంచి 1,80,000 వరకు ఉన్నాయి మన దగ్గర. ఇదైతే 1,45,000 గేదె. ఆర్ఆర్ రెడీగా ఉన్నాయి మనకైతే.
మిల్కింగ్లో రెడీ ఉందన్న, మిల్కింగ్లో మంచిగా ఉంది బర్రె.
మంచిగా ఉందా? ఓకే, మంచిగా కూడా ఉందని చెప్తున్నారు. ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి.
పెరిగే అవకాశం ఉంది. నేను 4 టైమ్స్ చెక్ చేసి తెచ్చిన దీన్ని.
ఓకే, అది గుజరాత్లో నాలుగు పూటలు చెక్ చేసి, 4 పూటలు చెక్ చేసుకున్న తర్వాతనే ఇక్కడికైతే తీసుకొచ్చానని కూడా మనకైతే చెప్తున్నారు.
4 పూటలు
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు మధ్యాహ్నం కాబట్టి మనకి అడ్డర్ ఏం కనబడట్లేదు, మధ్యాహ్నం తీస్తున్నాం వీడియో. మీకు సాయంత్రం వీడియో కాల్ కూడా చేయమన్నా కూడా చేసి అయితే చూపిస్తారు. తీసుకెళ్ళి శివ చూసుకోవచ్చు. మనకి అన్నీ కూడా మనకి 10 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి ఇక్కడ. మన తెల్లాపూర్ పటాన్చెరు దగ్గర.
లడుకులో.
మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చండి. ఇక్కడ డైరీ ఫామ్లో అయితే 10కి 10 సేలు ఉన్నాయి పచ్చి గేదెలు. ఇక్కడైతే 10 గేదెలతో పాటు ఒక బుల్లు కూడా ఉంది. ఏ బ్రీడ్?
ఇది haryana బ్రీడ్ అన్న.
haryana బ్రీడ్, haryana నుంచి తీసుకొచ్చా.
15 మంత్స్ ఉంది, milk టీత్ పైన ఉంది ఇది.
ఓకే, 15 నెలలే ఉందని చెప్తున్నారు. పాల దంతాల మీదనే ఉందని చెప్తున్నారు. ఇది బుల్ వచ్చేసి చూసుకోవచ్చు.
పండ్లు చెక్ చేసి తీసుకోవచ్చు అన్న.
ఓకే, మనకి క్రాసింగ్కి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఎప్పుడు?
క్రాసింగ్కి మనకు 2 years పడుతుంది అన్న.
2 years పడుతుంది.
2 years పడుతుంది.
ఇప్పుడైతే మనకి 15 months, ఇంకా కొంచెం టైం ఉంది.
15 మంత్స్ ఉంది. ఇంక ఇప్పుడు buffalo స్మెల్ కూడా చూస్తుంది.
చూస్తుంది. ఓకే ఓకే, చూసుకోవచ్చు.
పల్టారు పల్టారు, ఏ లడ్డు.
ఇంకైతే మనకి టైం పడుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. కొంచెం ఇప్పుడైతే మనకి 15 మంత్స్ ఏజ్ ఉన్న బుల్ కూడా ఉందండి డైరీ ఫామ్లో. 10 గేదెలతో పాటు ఒక బుల్ కూడా సేల్కుంది. ఇదైతే haryana బ్రీడ్, haryana బ్రీడ్కి సంబంధించిన బుల్లు. చూసుకోండి హైట్ ఇప్పుడే మనకి 15 మంత్స్కే ఇంత హైట్ ఉంది. ఇంకా ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది.
పెరిగే అవకాశం ఉందన్న.
ఓకే, పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మదర్ milk ఎంత అందాది ఇది?
మదర్ milk 22 లీటర్స్ అందిస్తారు అన్న.
20 లీటర్లు. ఓకే, మీరు haryana పోయి తీసుకొచ్చింది ఇది?
haryana పోయింది, లాస్ట్ లోడ్ వచ్చింది, దాంట్లో బుల్ ఒకటి తెచ్చుకున్నాము.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు వీళ్ళ దగ్గర పాలకు కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి. అట్లాగే జాఫరాబాద్ అయితే సేల్కి పెట్టారు. వీళ్ళకి milk పాయింట్ కూడా ఉందని చెప్పారు మనకి. ఓకే, ఇప్పుడు మన ఫామ్లో వచ్చేసి ఒక 10 గేదెలు ఒక బుల్లు సేల్కి ఉంది.
ఒక బుల్ సేల్కుంది.
ఓకే, అన్నీ కూడా మాట్లాడుకోవచ్చు రేటు.
అన్ని రేట్లు మాట్లాడుకోవచ్చు అన్న.
ఓకే, ఎప్పుడైనా ఫోన్ చేస్తే మాత్రం రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఒకసారి మన అడ్రస్, మన కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పండి.
మన అడ్రస్ వచ్చేసి ఇది BHL నుండి లింగంపల్లి, లింగంపల్లి నుండి 4 to 5 kilometres ఉంటుంది. ఇంకా గోపన్పల్లి, గచ్చిబౌలి వే నుండి అయితే same as it is 3 to 4 kilometres ఉంటుంది. తెల్లాపూర్ అంటారు ఇది. తెల్లాపూర్ నుండి మైఫేర్ అపార్ట్మెంట్స్, మైఫేర్ అపార్ట్మెంట్స్ నుండి 1 కిలోమీటరు.
ఓకే
నా పేరు వచ్చేసి శివనాథ్ యాదవ్, dairyfarm పేరు వచ్చేసి GSY dairyfarm. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8919986748. ఎప్పుడైనా కాల్ చేయొచ్చండి,
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు కూడా తెలియజేస్తారు. మీకు దూరం నుంచి కావాలంటే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా మీరు ఇక్కడ అరేంజ్ చేస్తారు.
అరేంజ్ చేస్తామండి.
వాళ్ళ దూరాన్ని బట్టి ఛార్జెస్ అనేది ట్రాన్స్పోర్ట్కి సపరేట్ ఉంటుంది. రేట్ల విషయం వస్తే మన దగ్గర
140 నుండి 180 వరకు ఉన్నాయన్న రేట్ వచ్చి.
ఓకే 1,40,000. పాల విషయం
పాల విషయాలు వచ్చేసి 14 లీటర్స్ నుండి 20 లీటర్స్ కెపాసిటీ వరకు యానిమల్స్ అయితే దొరుకుతాయి మన దగ్గర.
మన దగ్గర. ఓకే
చూసుకోవచ్చు, పాలు చూసుకోవచ్చు, 2 పూటలు కాదు 4 పూటలు చూసుకోండి. ఉండడానికి రూమ్ ఉంది, ఫుడ్ ఫెసిలిటీ ఉంది, చూసుకొని తీసుకొని వెళ్ళండి.
okay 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 Shiva, thank you.
Thank you.
చూసుకోవచ్చు, ఇక్కడైతే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన 10 గేదెలు ఉన్నాయి. అట్లాగే murra బ్రీడ్ అయితే ఒక బుల్ ఉంది. ఇక్కడైతే శివ చెప్పేది ఏంటంటే మీరు ఉండండి ఇక్కడ 3 పూటలు కాదు 4 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. 4 దారాలు చూసుకోండి, రొమ్ములు చూసుకోండి, అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా వీళ్ళైతే ఇక్కడ చూపిస్తారంట. మీరు అయితే మాట్లాడుకోవచ్చు. అది క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. 1,40,000 నుంచి 1,80,000 వరకు ఉన్నాయి. ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.